కాబట్టి ఈ వైశాఖ శుద్ధ తృతీయ రోజు ఎవరైతే గనక, ఇప్పుడు పరశురాముల వారు ఎవరు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం.
అంశం.
కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ధర్మపత్ని ఎవరు? శ్రీ మహాలక్ష్మీదేవి.
లక్ష్మి.
సో ఐశ్వర్యానికి మూల అధిష్టాన దేవత ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. ఈ ప్రపంచములో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఆహారమునకు, పదార్థములకు, ధాతువులకి, సిరి సంపదలకు అన్నిటికీ కూడా అధిష్టాన దేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి లేకపోతే ఇంకేది లేదు. మనం బతుకుతున్నాము అంటే కారణం లక్ష్మీదేవి. అందుకే ప్రకృతి అని అంటారు ఆమెని. ఆమె కోపం వస్తే దాన్నే వికృతి అంటారు. అందుకే లక్ష్మీ సహస్రనామంలోకి వెళ్తే ప్రకృతి నమః, వికృతి నమః, శ్రీ అయి నమః, మహాలక్ష్మీ నమః, సౌభాగ్యాయ నమః అని అమ్మవారికి అన్ని పేర్లు చెప్తారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సనాతన ధర్మంలో పేర్లు చెప్పారంటే ఊరికే పేర్లు చెప్పలే, వాళ్ళ యొక్క శక్తి అది. దాన్ని డీకోడ్ చేసి తెలుసుకోవాలి. ఆ అమ్మవారు ప్రకృతి.